ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం చాంద్బాయ్ పాటిల్ గురించి చెప్పుకుందాం. చాంద్బాయ్ పాటిల్ దర్శనమిచ్చిన ప్రదేశం ఎక్కడుందయ్యా అంటే షిరిడీలో దగ్గరగా ఉంది. ఈ విషయం సాయి సచ్చరిత్ర ఐదో అధ్యాయంలో వస్తుంది. చాంద్బాయి దూప్కేట్ గ్రామానికి చెందిన గ్రామాధికారి. ఈ గ్రామం ఔరంగాబాద్ జిల్లాలో పైతాన్ తాలూకాలో ఉంది. ఔరంగాబాద్ నుండి అజంతా వెళ్లే దారిలో పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ దుప్ఖేడ్ గ్రామం ఉంది. చాంద్బాయ్ పటేల్ ఒకసారి ఔరంగాబాద్ వెళ్తుండగా అతని గుర్రం బిజిలీ తప్పిపోయింది. రెండు నెలలు గడుస్తున్నా ఆ గుర్రం జాడ తెలియకపోవటం వల్ల నిరాశగా తిరుగు ప్రయాణం ప్రారంభించాడు. ఔరంగాబాద్ నుంచి నాలుగున్నర కిలోమీటర్లు సుమారు తొమ్మిది మైళ్ళు దూరం చేసిన తర్వాత ఒక మామిడి చెట్టు కింద కూర్చున్న ఒక ఫకీర్ను చూశాడు. ఆ ఫకీరు కఫనీ ధరించి భుజానికి సట్కా తగిలించుకొని చిలుము తాగడానికి సన్నాహాలు చేస్తున్నాడు. చాంద్బాయ్ పటేలు తాను పోగొట్టుకున్న గుర్రం గురించి చెప్పాడు. ఫకీరు ఆ సమయ సమీపంలోని నదీ ప్రవాహం వైపు చూస్తూ, వెళ్ళు, మీరు వెతుకుతున్న గుర్రం అక్కడ దొరుకుతుంది అని చెప్పాడు. చాంద్బాయ్ పటేల్ ఆ ప్రదేశానికి వెళ్ళి వెతగ్గా రెండు నెలల నుండి కనిపించకుండా పోయిన గుర్రం అక్కడ నీరు తాగుతూ కనిపించింది. ఆ ఫకీరు సటకాన్ని నేలపై గుచ్చి నీరును నిప్పును సృష్టించి దానితో చిలుము వెలిగించి చాంద్బాయ్ పటేల్కి ఇచ్చాడు. అది చూసిన చాంద్బాయ్ ఇతను సామాన్యమైన ఫకీరు కాదని గుర్తించి తన ఇంటికి ఆహ్వానించాడు. చాంద్బాయ్ పట్టుబట్టడంతో ఆ ఫకీరు అతని ఇంటికి
వెళ్ళాడు. అంతే అక్కడ కొంతకాలం ఉండి.
చాంద్బాయ్ బంధు వివాహం ఊరేగింపుతో పాటు మరోసారి షిరిడీ వచ్చారు. చాంద్బాయ్ భార్య మేనల్లుడి వివాహం షిరిడీకి చెందిన వార్జీబా అనే అమ్మాయితో జరిపించడానికి చాంద్బాయ్ కుటుంబం, స్నేహితులు గుర్రాలపై బండ్లపై షిరిడీ వచ్చారు. ఈ విధంగా సాయిబాబా వివాహ బృందంతో రెండవసారి షిరిడీ వచ్చారు. షిరిడీలో ఖండోబాబా మందిరం ముందు ఎద్దుల బండి నుండి దిగుతున్న ఫకీర్ను చూసి ఆలయ పూజారి మహల్సాపతి ఆవో సాయి, స్వాగతం స్వాగతం సాయి అని పలికారు. చాంద్బాయ్ పటేలు పాత ఇంటిని కూల్చివేసి కొత్త ఇంటిని నిర్మించారు. అందులో అతని మనవడు బాబులాల్ నాదన్ పఠాన్ నాలుగో తరం వారు నివసించారు. బాబులాల్ నాదన్ పఠాన్ చెప్పిన దాని ప్రకారం సాయిబాబా చాంద్బాయ్ ఇంట్లో సుమారు రెండు నెలల పాటు ఉన్నారు. బాబులాల్ నందన్ పఠాన్ అక్టోబర్ పదో తేదీన రెండు వేల ఇరవై మూడులో పరమపదించారు. ప్రస్తుతం చాంద్బాయ్ పటేల్ పూర్వీకులు వారి ఇల్లు సమాధిని చూసుకుంటున్నారు. ఎంత అద్భుతమైన విషయం అండి, తప్పకుండా మనం గ్రహించాలి కదా. మరి చాంద్బాయ్ పటేల్ గురించి ఇన్ని వివరాలు తెలుసుకున్నాం. కావున సచ్చరిత్రలో మొట్టమొదటి జరిగిన సంఘటన బాబా షిరిడీ రావటం అనేక విషయాలు మనకు తెలిసినాయి కదా. ఒక్కసారి మళ్ళీ మనం తలుచుకొని ఎంత ఆనందించామో. ఓం శ్రీ సాయిరామ్.